హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఇదిగోండి, సోమవారం మాఘ సోమవారం కదండి. ఈరోజు ఉదయాన్నే ఈ విధంగా నేను శివ పూజ చేసుకుంటానండి. ప్రతి సోమవారం కూడా ఇలా పటికి బెల్లం కలిపిన నీళ్లతో శివాభిషేకం చేస్తానండి. ఒక్కో వారం ఒక్కో విధంగా చేసుకుంటాను. ఒక్కొక్క వారం ఆవు పాలతో చేసుకుంటానండి. నాకు ఎలా వీలైతే అలా చేసుకుంటాను. ముందు ఇలా అభిషేకం చేసుకొని అప్పుడు పూజ చేసుకుంటానండి. ఇలా అన్ని రకాల పుష్పాలతో శివ పూజ చేస్తే చాలా మంచిదండి. ఈ విధంగా ధూపం సమర్పించుకుంటాను. నన్ను నైవేద్యం ఏదైనా పెట్టొచ్చండి, పండు. కానీ ఏవైనా రెండు సమర్పించుకుంటే మంచిదండి, ఏ పళ్ళైనా సరే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రతి సోమవారం ఇలా మా ఇంటి వద్దకి ఒక కాలభైరవుడు వస్తాడండి. ప్రతి సోమవారం ఈ విధంగా పాలన్నం పెడతానండి. ప్రతి సోమవారం శుక్రవారం కాదండి, ప్రతిరోజు వస్తారు. ఈ విధంగా పెడితే మంచిదండి కాలభైరవుడికి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. బాయ్ అండి.